Hello, welcome to L K Telugu vlogs. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పూజా మందిరం మాది వైట్ మార్బుల్ అనమాట. అంటే పాలరాతితో చేసిందంటారు కదా అది. అది ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఇలా ఉందో కొంచెం కొంచెం డేస్ అయ్యాక ఇలా షేడ్ అయింది మొత్తం అంతా, ఒక బ్లాక్ బ్లాక్ మరకలతో అలా అనిపించింది. ఎలా చేయాలి ఏం చేయాలి అనుకుంటూ చాలా రోజులు ఆలోచించాను. ఫస్ట్ మనకి బయట స్టిక్కింగ్ షీట్స్ దొరుకుతాయి కదా, అవి కూడా అంటించి చేశాను. కానీ కొన్నాళ్ళకి అవి ఊడిపోవడం కూడా స్టార్ట్ అయింది, బబుల్స్ వచ్చేయడం, ఊడిపోవడం. అలా కాదు అని చెప్పేసి నేను నాకు వచ్చిన ఐడియాని ఇలాగా చూపిస్తున్నాను కదా మీకు. ఇక్కడ నేను మా ఇంట్లో గోడలకి వేసిన కలర్స్ మిగిలిపోయాయి, అవి ఒకసారి ట్రై చేద్దాము అంటే మనకి ఉంటుందా మళ్ళీ పోతుందా అని డౌట్గా కూడా అనిపించింది. ఇవి వాటర్ ప్రూఫ్ అంటాం కదా, ఆ కలర్స్ ఇవి. వాటిలో మనకి ఇచ్చిన కలర్స్లో వాటర్ కలుపుకుని వేసుకోవడమే. అలా మిగిలిపోయిన కలర్స్ని ఏం చేస్తాను, నాకు ఎల్లో కలర్ ఉంది ఇలాగా, దాన్ని వేసాను ఫస్ట్. ఫస్ట్ టైం వేసినప్పుడు ఏంటంటే కొంచెం పట్టి పట్టినట్టు అలా అనిపించింది. తర్వాత నెమ్మదిగా ఇంకొక మనం ఒక కోటింగ్ కాకుండా సెకండ్ సెకండ్ కోటింగ్కి బాగా వచ్చిందనమాట. దీని మీద మనం గడపలకు వేసే రంగులు వేస్తే ఆరడానికి చాలా డే చాలా డేస్ పడుతుంది. అంటే ఫోర్ ఫైవ్ డేస్ పెట్టింది నాకైతేను. నాకు తెలియక ఫస్ట్ గడపకు వేసే గ్రీన్ కలరు, రెడ్ కలర్ ఉంటుంది కదా, ఆ రెడ్ కలర్ వేసాను. వేస్తే అది నాకు ఫోర్ డేస్ పట్టింది ఆరడానికి. అలా కాదని అప్పుడు మళ్ళీ ఫ్యాబ్రిక్ కలర్స్ ఉంటాయి కదా, మన శారీస్ మీద పెయింటింగ్స్ వేసుకుంటాం, దాంతో వేశాక అది వెంటనే ఆరిపోయి పోవడం కూడా ఏమీ లేదు, చాలా బాగున్నాయి. చిన్నగా డిజైన్గా సరదాగా ఇలా వేసుకుంటే మనకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఏం చేయాలి, మనకి పూజా మందిరం కొంచెం సెంటిమెంట్ ఉంటుంది, మార్చడానికా మార్చలేము. అలాగని అలాగా నల్లగా అనిపిస్తూ ఉంటే మరకలు మరకలుగా ఏదోలా అనిపిస్తుంది కదా. నేనైతే నాకు వచ్చిన ఆలోచనతో చిన్న చిన్నగా సింపుల్గా ఇలాగ డిజైన్ చేశాను. ఎలా ఉందో కామెంట్స్ రూపంలో తప్పకుండా చెప్పండి. ఎవరికైనా ఇలా ఇబ్బంది ఉంటే ఈ ఐడియా ఉపయోగపడుతుందని నేను వీడియో ద్వారా మీకు షేర్ చేస్తున్నాను. మనకి చెక్కతో చేసిన పూజా మందిరాలు కూడా ఉంటాయి కదా, వాటికైనా ఇలా వేసుకోవచ్చు. కానీ గట్టిగా పీచు పెట్టి తోమితే ఈ కలర్ కూడా పోతుంది. మనం దేవుడి మందిరంలో అంత పీచు పెట్టి తోమేలాగా ఉండదు. చక్కగా ఇవి అయితే మనము ఒక తడి బట్టతో తుడిచేసుకుంటే డస్ట్ కూడా పోతుంది. నాకు డస్ట్ పట్టినట్టు కూడా అనిపించలేదు. అంటే క్యా డస్ట్ క్యాచింగ్ కాకుండా డస్ట్ పట్టి ఎక్కువ ఎక్కువ డస్ట్ పట్టడం అది కూడా అలా లేదు. చక్కగా నీట్గా అనిపించింది ఇదంతాను. స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి. ఎలా ఉందో కామెంట్స్ రూపంలో, లైక్స్ రూపంలో తప్పకుండా చెప్పండి.
దేవుడు మందిరాలు అంటే మనకి చిన్న చిన్న డిజైన్స్, పద్మాలు, మనం పెట్టుకునే ముగ్గులు, సహస్రదళ పద్మం అంటాం కదా, లక్ష్మీ హృదయ కమలం, అష్టదళ పద్మం, అలాంటి పద్మాలు పెట్టుకుని నామాలు పెట్టుకుని ఇలాగే బాగుంటుంది, ఎప్పుడు నిండుగా ఉంటుంది అనిపిస్తుంది కదా మనకంతా. పూజా మందిరం అంటే రకరకాలుగా కాకుండా ఇలా ఉంటే బాగుంటుంది అని చెప్పి నేను మొత్తం స్తంభాలకైతే ఆకుల్లా వేశాను. ఇంకొక చిన్నది చివర్లో ఒక చిన్న వర్క్ అయితే ఉండిపోయింది, అది చేసాక మళ్ళీ మీకు ఒక షార్ట్ రూపంలో మళ్ళీ పెడతాను. వెనకాలంతా కూడా వేసి ఇలాగా చిన్న చిన్న అరటి అరటి చెట్టులా వేశాను. అంటే నాకు బాగా ఎక్స్పీరియన్స్ ఉందని అనట్లేదు, కొంచెం కొంచెం ఇబ్బంది అవుతుంది. ఎప్పుడు వేసుకునే వాళ్ళకైతే బాగానే వస్తాయి ఇలాంటివన్నీ. నేను అప్పుడప్పుడు చేస్తాము, అలా సరదాగా చేశాను మొత్తం అంతాను. ఇలాగ చిన్న చిన్న తోరణంలాగా, మన తామర పువ్వుల్లాగా అలా డిజైన్ వేశాను. ఎడ్జెస్ ఏంటంటే రెడ్ కలర్తో హైలైట్ చేశాను.